MYTV Telugu ఛానల్కి స్వాగతం.
మదనపల్లిలో తొగటవీర క్షత్రియ సంఘం ఆద్వర్యంలో ఆత్మీయ వన భోజనం మహోత్సవం సందర్భంగా భారీగా బైక్ ర్యాలీ. రాజకీయాలకు అతీతంగా భారీ బైక్ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్న తొగట వీర క్షత్రియులు. ఐక్యతతోనే తొగట వీర క్షత్రియుల అభ్యున్నతి సాధ్యం. మదనపల్లెలో భారీ బైక్ ర్యాలీ. చౌడేశ్వరి ఆలయం నుండి Ramarao colony, S B I colony, Ambedkar circle, C T M road, town bank circle, Bengaluru bus stand, N T R circle, Neeruguttuvaripalli, చేనేత నగర్, విశ్వం కాలేజ్ మీదుగా మల్లయ్య కొండ వరకు ర్యాలీ. తొగట వీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీ మదనపల్లె పట్టణంలో ప్రత్యేక ఆకర్షణ.
ముఖ్యంగా ఈరోజు ఎంతో ముఖ్యంగా శుభదినము. తొగటవీర క్షత్రియ ఆధ్వర్యంలో ఈరోజు తొగటవీర కుల బాంధవులంతా కలిసి వనభోజన కార్యక్రమాన్ని గతంలో రెండు తూర్లు మనం ఫిక్స్ చేస్తే వర్షం వచ్చింది, వర్షం వర్షం వల్ల వాయిదా పడింది. ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ఆ తొగటవీర క్షత్రియ ఐక్యత అనే కార్యక్రమంతో ఈ రోజు వనభోజన కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. మల్లయ్య కొండ దగ్గర ఈ వనభోజన కార్యక్రమం చేస్తూ తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరూ ఐక్యత చాటించే ఈ గొప్ప సువర్ణావకాశము ప్రతి ఒక్క తొగటవీర క్షత్రియుడు కూడా సద్వినియోగం చేసుకొని ఈ రోజు కొన్ని వేల సంఖ్యలో మేమంటూ తొగటవీర క్షత్రియ సంఘం అభివృద్ధి కోసం పాటుపడుతున్నామని చెప్పి కంకణం కట్టుకొని వాళ్ళు ఇంతకు వాళ్ళు స్వచ్ఛంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తున్న తొగటవీర కుల బాంధవులందరూ కూడా శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. అదే విధంగా రాబోయే కాలంలో రాబోయే కాలంలో కూడా మనము పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఏదికైతే మనము అనుకుంటామో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మా తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరూ కూడా నీరు నీరుగట్టుపల్లిలో ఏకమై ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సంఘం వనభోజనం ఈరోజు యువజన కమిటీ ఆధ్వర్యంలో ఎంతో నిరాడంబరంగా బైక్ ర్యాలీ జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం కూడా ఎంతో వైభవంగా రాష్ట్రంలోనే మదనపల్లి కంటూ తొగటవీర క్షత్రియులకు ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ద్వారానే ఇంకా రాబో రోజుల్లో సేవా కార్యక్రమాలు ముందుండి నడిపిస్తామని పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా ముందుకు పోయి రాబో రోజులు ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై చౌడేశ్వరి మాతాకి జై, చౌడేశ్వరి మాతాకి జై, చౌడేశ్వరి మాతాకి.
వనభోజనాల కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి my TV Telugu channel.